హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి తెలుగు KARNATAKA GOVT చూస్తూ ఉన్నాము. ఆవు పులి అనేటువంటి లెసను. కమలాపురము అనేటువంటి గ్రామంలో కాంతయ్య అనేటువంటి రైతు ఉండేవాడు అనమాట. అతనికి ఒక ఆవు ఉండేది. ఆ ఆవు ఎంతో నిజాయితీ కలిగినటువంటిదండి అనమాట. ఒకరోజు ఆవు మేత కోసము అడవికి వెళ్ళింది. ఒంటరిగా మేత మేస్తూ ఉన్నటువంటి సమయంలో అంతలో ఒక పులి ఆకలితో నకనకలాడుతూ ఆహారం కోసము అదే అడవికి వచ్చిందనమాట. ఆ పులి ఆవును చూడగానే ఆహా, మంచి ఆహారం లభించిందని సంతోషంతో ఆవు మీదకి దూకబోయిందనమాట. అప్పుడు ఆవు ఏం చేసిందంటే పులితో, ఓ పులిరాజా ఆగు, ఇంటి దగ్గర నాకొక బిడ్డ ఉంది, నీవు దయతలచి నా మాటలు నమ్మితే నా బిడ్డకు పాలు ఇచ్చి వస్తాను, ఆ తర్వాత సంతోషంగా నన్ను తిందువు గాని అని దీనంగా ప్రార్థించిందనమాట. అప్పుడు ఆవు మాటలు విని పులి నవ్వింది. ఎందుకంటే నీ మాటలు నమ్మడానికి నేనేమైనా వెర్రిదానను కాను అని కోపంగా అందనమాట. అప్పుడు ఆవు, నేను అబద్ధాలు పలికేదానను కాను, ఆడిన మాట తప్పను, తప్పక తిరిగి వస్తాను, ఏనాటికైనా నాకు చావు అనేటువంటి తప్పదు కదా, ఆకలితో ఉన్న నీకు ఆహారం అవడము నాకు ఎంతో ఇష్టము, సంతోషము, కానీ నా బాధను నీకు చెప్పుకున్నాను, దయతో వింటావని నా ఆశ అని నా మాట నమ్ము. ఆవు చెప్పినటువంటి మాటలు విన్నటువంటి పులి దయదలిచి సరి వెళ్ళిరా అన్నదనమాట. ఆవు ఆనందంగా ఇంటికి వెళ్ళింది. దూడకు కడుపు నిండా పాలు ఇచ్చింది. నాయన, మంచితనంతో జీవించు, తోటివారితో కలిసిమెలిసి స్నేహంగా ఉండు, ఎప్పుడూ అబద్ధాలు చెప్పకు, మంచి పేరు తెచ్చుకో అని దూడకు బుద్ధులు చెప్పిందనమాట. ఆ తర్వాత పులి దగ్గరకు వచ్చింది. వచ్చి ఆవును చూసిన పులి ఆవు నిజాయితీకి ఆశ్చర్యపడింది. తన ప్రాణం కంటే ఇచ్చినటువంటి మాట ముఖ్యం అనుకున్నటువంటి ఆవుని ఎంతో గొప్పది అని, దీన్ని చంపితే నాకు మహాపాపం కలుగుతుంది అని పులి తనలో తాను అనుకుంది. అనుకున్న తర్వాత వెంటనే పులి ఆవుతో, నీ నిజాయితీ నాకు నచ్చింది, ఇంటికి పోయి నీ దూడతో నువ్వు సుఖంగా జీవించు అంది. ఆవు సంతోషంతో ఇంటికి వెళ్ళింది. ఆడిన మాట తప్పకపోవడం వల్ల ఆవు దూడతో సంతోషంగా జీవించింది. కాబట్టి మనం వచ్చేసి ఎప్పుడు నిజాయితీగా ఉండాలి, అబద్ధాలు అనేటువంటిది చెప్పకూడదు, అందరితో కలిసిమెలిసి ఉండాలి, మంచి పేరు అనేటువంటిది సంపాదించుకోవాలి అనేటువంటిది ఈ కథ ద్వారా మనకు అర్థమవుతుంది. కొత్త పదాలు వచ్చేసి నిజాయితీ, ప్రార్థించు, వెర్రిదానను, సంతోషము, ఆశ్చర్యము. కఠిన పదాలకు అర్థాలు వచ్చేసి గ్రామము, పల్లెటూరు, రైతు, వ్యవసాయదారుడు, ఒంటరిగా, ఒక్కటే, మెచ్చుకొనుట, పొగడుట, దీనంగా, జాలిగా, మిత్రులు, స్నేహితులు, సంతోషం, ఆనందం.